అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అరెస్టుల పర్వం బీభత్సంగా జరుగుతోంది. 2024 ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన గారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆల్మోస్ట్ అందరూ ఆంధ్రప్రదేశ్ని విడిచిపెట్టి కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో విదేశాలకు వెళ్ళలేక, అంటే పాస్పోర్టులు లేకపోవచ్చు, లేదంటే పాస్పోర్ట్లు సీజ్ అయ్యి ఉండవచ్చు. మొత్తానికైతే విదేశాలకు వెళ్ళలేక భారతదేశంలోనే వేరే వేరే రాష్ట్రాలలో వాళ్ళు తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉండలేక, తెలంగాణకు వెళ్ళలేక బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్లో తలదాచుకుంటా ఉన్నారు. ఇక ఆర్కే రోజా గారు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని నాలుకకు ఏ రేంజ్లో ఆవిడ పని చెప్పిందో మనందరికీ తెలుసు. ఆవిడ కూడా చెన్నైలో తలదాచుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. ఇక దేవినేని అవినాష్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇట్లాంటి వాళ్ళంతా హైదరాబాద్లో తలదాచుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని 5 సంవత్సరాల పాటు రెచ్చిపోయి దురాగతాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క కేసులో అరెస్ట్ చేసుకుంటూ పోతా ఉంది కూటమి ప్రభుత్వం. అది వాళ్ళకు తగినటువంటి శిక్షే. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే, తప్పదు, వేరే ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి, తప్పు చేసిన వాడిని శిక్షించేటటువంటి చట్టాలు ఉన్నాయి మన దగ్గర. కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరైతే విర్రవీగారో వాళ్ళందరికీ బందీఖానా ఖాయం అని చెప్పేసి మనకు తెలుసు. స్వతహాగానే నేరాలకు అలవాటు పడిపోయినటువంటి ఈ వైసీపీ బ్యాచ్ మొత్తము వాళ్ళ చేతికి అధికారం రావడంతో, అది కూడా ఎట్లా 151 సీట్ల మెజారిటీతో వాళ్ళ అధికారంలోకి రావడంతో వాళ్ళు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారనమాట. ఇక 30 సంవత్సరాల పాటు నవయువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. సో ఇక అధికారం అంతా మాదే, ఎల్లప్పటికీ ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి సామ్రాజ్యానికి జగన్మోహన్ రెడ్డి గారు మకుటం లేని మహారాజులాగా ఉంటారు. మనము దోచుకున్నోడికి దోచుకున్నంత ఇష్టారీతిన దోచేసుకుందాం, ఎవడైనా అడ్డం మాట్లాడితే వాణ్ణి హింసించేద్దాం, కేసులు పెట్టి జైళ్లకు పంపుదాం, రైతులు మాట్లాడితే రైతుల్ని టార్చర్ చేద్దాం, యువత మాట్లాడితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి వాళ్ళ కెరీర్ని సర్వనాశనం చేసేద్దాం, ఇంకా ఎవరైనా సరే ఎక్కువగా నోరు చేసి మాట్లాడితే వాళ్ళ తప్పుల మీద వాళ్ళని ఫిజికల్గా ఎలిమినేట్ చేద్దాం. ఇట్లా దారుణాతి దారుణంగా బిహేవ్ చేశారు. వాళ్ళల్లో ఇప్పటికే చాలా మంది జైళ్ల పాలు అవ్వడం జరిగింది. బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఈ రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి రేపు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా కావచ్చు. సో చాలా లిస్టు చాలా పెద్దగా ఉందన్నమాట. కానీ ఒక్క వ్యక్తి మాత్రము కొంచెం తెలివితేటలు ప్రదర్శించాడు. ఆ వ్యక్తి గుడివాడ నియోజకవర్గానికి దాదాపు 4 దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేసి ఒకసారి మంత్రిగా కూడా పనిచేసి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయినటువంటి కోడాలి వెంకటేశ్వరరావు అలియాస్ కొడాలి నాని. ఈ కొడాలి నాని స్వతహాగానే నోటిదూల మనిషి. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ భిక్ష పెడితే ఆయన వేసినటువంటి ముష్టితో రాజకీయాల్లో ఎదిగి తర్వాత చంద్రబాబు నాయుడు గారినే వ్యతిరేకించి వైసీపీ పార్టీలో చేరి ఆనాటి నుంచి నిన్నటిదాకా ఇష్టారీతిన, అంటే అన్నం పెట్టిన చేతిని కొరకడం అంటారు దాన్ని, తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటారు దాన్ని, ఆ రేంజ్లో బిహేవ్ చేశాడు ఆయన. ఎలా పడితే అలా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట, వయసు తారతమ్యం కూడా లేకుండా, అన్నం పెట్టిన చేతిని కొరకకూడదు అనేటటువంటి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వాడు వీడు అంటూ ఇష్టారీతన నోటికి ఏది పడితే అది మాట్లాడేవాడు. అక్కడితోనే ఉండుంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్నటి ఎన్నికల్లో గెలిచిన తర్వాత కొడాలి నానిని వదిలేసేవాడు. ఎందుకంటే అంతే, నోటి దూల మనుషులు ఏదో మాట్లాడుతూ ఉంటారు రాజకీయాల్లో, వాటన్నిటిని పెద్దగా సీరియస్గా తీసుకోకూడదు, కక్ష రాజకీయాలు చేయకూడదు అని చెప్పేసి వదిలేసేవాళ్ళు. కానీ ఈ కొడాలి నాని ఇష్టం వచ్చినట్టు దోపిడీలకు పాల్పడ్డాడు, ఇష్టం వచ్చినట్టు దాడులకు పాల్పడ్డాడు, ఎస్సీలను ఎస్టీలను మైనారిటీలను హింసించడం మొదలుపెట్టాడు, ఇష్టారీతిన గ్రావెల్ దోచేశాడు, ఇసుక దోచేశాడు, ఇట్లా రకరకాల దోపిడీలకు పాల్పడి విచ్చలవిడిగా ఆస్తులు పోగేసుకున్నాడు. తనని తిట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు పెద్దగా ఫీల్ అవ్వలేదు. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన దోపిడీలకు పాల్పడితే అడ్మినిస్ట్రేషన్ కింగ్ అని పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు వదిలిపెడతాడు? సో కొడాలి నాని మీద ఒక కన్నేయడం జరిగింది. కొడాలి నాని మాత్రం నాకు గుండెపోటు వచ్చింది, నాకు బైపాస్ సర్జరీ చేయాలి అని చెప్పేసి తెలివితేటలు ప్రదర్శించి ముంబైకి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ బైపాస్ సర్జరీ చేశారంట. తర్వాత అతను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. తర్వాత హైదరాబాద్కు రావడం జరిగింది. సో ప్రస్తుతానికైతే హైదరాబాద్లో కొడాలి నాని బాగానే పెళ్లిళ్లకు, పేరంటాళ్లకు, పెద్ద మనిషి ఫంక్షన్లకు, పార్టీలకు అక్కడికే ఇక్కడికే బాగానే తిరుగుతూ ఉన్నాడు. కానీ మొన్నటికి మొన్న ఒక వార్త వచ్చింది. అది ఏంటంటే కొడాలి నాని దేశం వదిలిపెట్టి పారిపోవాలనుకుంటున్నాడు అనేటటువంటి వార్త ప్రధానంగా వినపడింది. దాంతో అలర్ట్ అయిపోయినటువంటి ఏపీ ఇంటెలిజెన్స్ విభాగం కొడాలి నాని దేశం వదిలి పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లకు, అన్ని ఓడరేవులకు పంపించింది. అసలు కొడాలి నాని మీద ప్రస్తుతానికి ఏ ఏ కేసులు ఉన్నాయంటే, కొడాలి నానికి ఆల్రెడీ శిక్ష కూడా ఖరారైంది ఒక కేసులో. ఆ కేసు రైతు మోసే కేసు. అంతేకాకుండా కొడాలి నాని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉన్నాయి, దళితుల్ని గిరిజనులని హింసించినటువంటి కేసులు అవి. అలాగే కృష్ణా జిల్లా గుడివాడలో వాలంటీర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేయించినటువంటి కేసు కూడా అతని మీద ఆల్రెడీ ఉంది. ఇక ఎలక్షన్ టైంలో ఎన్నికల కోడ్ని ఉల్లంఘించాడు అనేటటువంటి కేసు కూడా ఆయన మీద ఉంది. అలాగే వైజాగ్లో అతని మీద మరొక కేసు కూడా నమోదయ్యింది. ఇలా పలు రకాల కేసులు ఆయన మీద ఉన్నాయన్నమాట. సో ఈ కేసుల్లో ఆయన ఖచ్చితంగా జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి. సో అందుకోసమనే కొడాలి నాని దేశం వదిలిపెట్టి ఎక్కడ పారిపోతాడో అని చెప్పేసి ముందస్తుగా అన్ని రకాల ఓడరేవులకు, అన్ని రకాల ఎయిర్పోర్ట్లకు లుకౌట్ నోటీసులు పంపించింది ఏపీ పోలీస్ శాఖ. ఇక్కడ ఇంకొక చిన్న క్లారిటీ చెప్పాలి. యాక్చువల్గా కొడాలి నానికి పాస్పోర్ట్ లేదు, అతనికి పాస్పోర్టు ఇవ్వబడదు కూడా. సో కొడాలి నాని బట్టలు సర్దుకొని రెడీగా ఉండు, హెల్త్ ఇష్యూ అది ఇది అని చెప్పేసి ఆడిన డ్రామాలు చాలు, ఇంకా నువ్వు రెడీగా ఉంటే నీకోసం కడప సెంట్రల్ జైల్లోనో, రాజమండ్రి సెంట్రల్ జైల్లోనో, లేదంటే వైజాగ్ సెంట్రల్ జైల్లోనో, అలా కాదు అంత దూరము అవసరం లేదనుకుంటే గుంటూరు సబ్ జైల్లోనో, విజయవాడ సబ్ జైల్లోనో నీకోసం ఒక సెల్ని రెడీ చేసి పెడతారు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా నెటిజన్స్ అంతా కామెంట్లు పెడతా ఉండేటటువంటి పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ కొడాలి నాని. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.